హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే మా పొలం దగ్గరికి వచ్చాము. ఇక్కడ మా ఊర్లో పొలం దగ్గర వాక్కాయ చెట్టు ఉండిద్ది. అందరికీ ఫ్రీ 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 కోసుకోవచ్చు అనమాట. అందరూ వచ్చి కోసుకుంటుంటారు. పెద్ద చెట్టు అసలు, ఫుల్ ఫుల్లుగా ఉంటాయి కాయలు. మనం కూడా కోద్దాం కొన్ని వాక్యాలు. ఇంకా అటు చూడు, అటు ఉంటుంది బాగా. అటు నారుమడి నాటేసేసారు, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి అసలు. చూడండి ఎట్లా ఉన్నాయి అసలు వాక్కాయలు. అక్కడ పండుకాయ ఉంది కదా బావా, పండుకాయ ఉంది చూడు, బ్లాక్ ఉంది. నేను వాస్తా చూడండి ఇప్పుడు పండుకాయ. ఇది దగ్గరకు వచ్చేసింది. ఇదిగోండి పండుకాయ. వాక్కాయ పండితే ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటుంది, అయినా పుల్లగా ఉంటుంది కానీ ఓ జ్యూసీ జ్యూసీగా పుల్ల పుల్లగా తీతీగా ఉంది. రెడ్డు చిందినట్టు చిందింది లోపల నుంచి. ఇదిగోండి ఫ్రెండ్స్, కోసే కొన్ని మొత్తం వాక్యాలు కోసి ఒళ్ళే వేసుకున్నా. పొలం దగ్గరికి వెళ్ళి వస్తున్నాంగా, అందుకే చూడండి ఎట్లా ఉన్నాయి రెడ్డిగా, చెట్టు నిండా ఉంటాయి కాయలు. ఇంకా కొన్ని కోసుకున్నాను, ఎందుకంటే చెర్రీస్ వాక్యాలతోనే తయారు చేస్తారని మీకు తెలుసా. నేనైతే అది రేపు చేస్తాను, ఫుల్ వీడియో చేస్తాను. అందరూ తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి అక్క చెర్రీస్ ఎలా చేస్తారు ఫుల్ వీడియో పెట్టండి అక్క అని కామెంట్ చేస్తే పెడతానండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. Anjali palleturu vlogs, మీ అంజలి రైతు బిడ్డను. ఓకేనండి, బాయ్ బాయ్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.